NTR ఫ్యాన్స్కి పిచ్చెక్కించే న్యూస్ ఇది. కన్నడ, తెలుగు సినీ జనాలకు పూనకాలు తెప్పించే న్యూస్ ఇది. ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న యంగ్ టైగర్ ఫ్యాన్స్ ఇక కళ్ళల్లో ఒత్తులు వేసుకుని సినిమా గురించి వచ్చే న్యూస్ కోసం చూసే న్యూస్ ఇది. అదే young tiger N T R Kannada star director Prashant Neel కాంబోలో cinema మొదలైందనే న్యూస్. దాదాపు మూడేళ్ల నుంచి ఈ సినిమా ఎప్పుడురా అని ఎదురు చూసే ఫ్యాన్స్కు ఈరోజు రానే వచ్చేసింది. సినిమా ఏ ఇబ్బందులు లేకుండా సెట్స్ పైకి వెళ్ళిపోయింది. మొదటి షెడ్యూల్ మొదలైందని చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించేసింది. NTR ముప్పై ఒకటవ చిత్రంగా వస్తున్న ఈ సినిమాకు ఇంకా టైటిల్ ఖరారు చేయలేదు. కానీ సినిమా షూటింగ్ అయితే మొదలైపోయింది. దీనికి సంబంధించిన వీడియోను చిత్ర యూనిట్ తమ సోషల్ మీడియా ఖాతాల్లో పోస్ట్ చేశారు. ప్రతిష్టాత్మకంగా భావిస్తోన్న NTR ఈ సినిమా ఓపెనింగ్ షాట్కి తన కుటుంబ సభ్యులందరినీ తీసుకొచ్చాడు. భారీ బడ్జెట్తో వస్తున్న ఈ సినిమాకు కళ్యాణ్ రామ్ కూడా సహ నిర్మాతగా ఉన్నాడు. N T R arts, Mythri movie makers కలిసి నిర్మిస్తోన్న ఈ సినిమాకు రవి బస్రూర్ సంగీతం అందిస్తున్నారు. వచ్చేడాది ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. దక్షిణాది భాషలతో పాటుగా ఇంగ్లీష్లో కూడా ఈ సినిమా విడుదల కానుంది. ఇప్పుడు ఈ వార్త NTR ఫ్యాన్స్కి మంచి జోష్ ఇచ్చింది. సాధారణంగా కేజీఎఫ్ తర్వాత Prashant Neel సినిమాలకు మంచి క్రేజ్ ఏర్పడింది. ప్రభాస్ హీరోగా వచ్చిన సలార్ సినిమా సూపర్ హిట్ కావడంతో తెలుగు జనాలు ఇప్పుడు Prashant Neel సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఈ వార్త రావడం మాత్రం ఫ్యాన్స్ను ఊపేస్తోందనే చెప్పాలి.